హలో అండి, ఈరోజైతే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. క్లీనింగ్ లిక్విడ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. ఈ లిక్విడ్ ఒక్కటి ఉంటే చాలు, ఇంట్లో ఉండే ప్రతి వస్తువు తళతళలాడిపోతుంది. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా ఈ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ తయారు చేసి పెట్టుకుంటే దగ్గర దగ్గర టూ మంత్స్ అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ లిక్విడ్ ఎలా తయారు చేయాలో చూపించే కన్నా ముందు లిక్విడ్ ఎలా క్లీన్ అవుతుందో చూడండి. ఈ క్లీన్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లిక్విడ్ ఎలా తయారు చేయాలో లాస్ట్ వరకు అయితే చూడండి, మీరు స్కిప్ చేయకుండా. మనం ఎప్పుడు ప్రతిరోజు గ్యాస్ క్లీన్ చేస్తూ ఉంటాము. అలాగే ఇది స్ప్రే చేసి కనుక క్లీన్ చేస్తే కనుక మంచి స్మెల్తో పాటు నీట్గా క్లీన్ అయితే అయిపోతుందండి. పురుగులు, చీమలు, బొద్దింకలు ఇటువంటివి కూడా రావు. అలాగే మనం గ్యాస్ స్టవ్ పక్కని పప్పులు, ఉప్పులు, షుగరు, కాఫీ పౌడరు ఇటువంటి బాక్సెస్ పెడుతూ ఉంటాం కదా, అవి జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. అవి కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. కొద్దిగా స్ప్రే చేస్తే సరిపోతుంది. అలాగే రైస్ కుక్కర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. నా నేను ఎప్పుడు ప్రతిరోజు రైస్ కుక్కర్లో రైస్ పెడుతూ ఉంటాను. ఇది వైట్ కలర్ కదా, దానికోసం ఎక్కువగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. కొంచెం స్ప్రే చేసి క్లీన్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది. అలాగే మన ఇల్లు మొత్తం సువాసన భరితంతో ఉంటుందండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మీరు చూస్తున్నారుగా, చిటికలోనే మీ కళ్ళ ముందే క్లీన్ అయితే అయిపోయింది. ఒక్కసారి మీరు తయారు చేసుకుని చూసిన తర్వాత నాకు కమెంట్ అయితే చేయండి, మీకు ఇది ఎలా పనిచేస్తుంది, మీకు వర్క్ అయిందా లేదా అనేది అయితే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రిడ్జ్ ఎప్పుడు చూసినా ఇలా తళతళలాడుతూ ఉండడానికి కారణం అయితే ఈ లిక్విడే అండి. కొత్త ఫ్రిడ్జ్ లాగైతే మెరిసిపోతుంది. ఎంత పాతగా ఉన్న కొత్త ఫ్రిడ్జ్ లాగైతే మెరిసిపోతూ ఉంటుంది. కానీ అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్ మీద అయితే స్ప్రే చేయొచ్చు, లేదంటే మనం క్లీన్ చేసే క్లాత్ మీద అయితే స్ప్రే చేసి మనం ఫ్రిడ్జ్ క్లీన్ కూడా చేసుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్కి బయటే క్లీన్ చేయాలి, లోపల మాత్రం ఈ లిక్విడ్ అయితే మాత్రం మనం వాడకూడదండి అసలు. అలాగే ఎప్పుడు మనకి డైనింగ్ టేబుల్ చిరాగ్గా జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కదా, ప్రతిరోజు క్లీన్ చేస్తాము. ఊరికే ఉత్తి వాటర్తో క్లీన్ చేస్తే కానీ స్ప్రేతో క్లీన్ చేస్తే చాలా నీట్గా అయిపోతుంది. మనం టేబుల్ మీద పచ్చడి డబ్బాలు కానీ జాడీలు, బాటిల్స్ పెడుతూ ఉంటాం కదా, పై పైన చాలా జిడ్డుగా అయిపోవడం, చేయి జారిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం క్లీన్ చేసుకుంటే కనుక నీట్గా అయితే ఉంటుందండి. ఎప్పుడూ కొత్తగా తళతళలాడుతూ ఉంటాయి. అలాగే డైనింగ్ టేబుల్ అయితే చాలా క్లీన్ అవుతుంది. ఇది మనం టూ డేస్ ఉన్నా సరే ఇలా నీట్గానే ఉంటుందండి. మీరు అనుకోవచ్చు ఏంటక్క చివరి మచ్చ ఉంది కదా, అదైతే క్లీన్కి మట్టి దుమ్మది కాదండి, అక్కడ సన్మైక్ అయితే కనుక పోయింది, అందుకు అలా కనిపిస్తుంది అనమాట టేబుల్. ఇది తయారు చేసుకోవడం ఎలాగో చూపించేస్తాను చూడండి. ఒక కంఫర్ట్ ప్యాకెట్ కావాలి, అలాగే సోడా ఉప్పు, అంటే బేకింగ్ సోడా అంటూ ఉంటారు కదండి, సోడా పొడి అదైతే తీసుకోవాలి. మన ఇంట్లో అందుబాటులో ఉండేవన్నీ కూడా. ఇదైతే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అండి, అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ అనమాట. ఈ లిక్విడ్ తీసుకోవచ్చు. లిక్విడ్ లేకపోతే మనం సర్ఫ్ పౌడర్, బట్టలు వాష్ చేసే పౌడర్ ఏదైనా సరే తీసుకోవచ్చు.
అలాగే లెమన్స్ కూడా తీసుకోవాలండి. మా ఇంట్లో నిమ్మ చెట్టు ఉంది, నిమ్మకాయలు అయితే బాగా కాస్తుంది కాబట్టి నేను నిమ్మకాయలతో చేస్తున్నాను. నేను నిమ్మకాయ లేదు అనుకుంటే కనుక మీరు వెనిగర్ అయితే తీసుకోవచ్చండి. నేను లెమన్స్ అన్నీ కట్ చేసి గింజలు లేకుండా నీట్గా వడపోసుకునే దాంతో నీట్గా గింజలు అయితే తీసేసుకుని ఫ్రెష్గా జ్యూస్ అయితే తయారు చేసుకోవాలి. ఇది కొలతతో చేసుకుంటే మనకు బాగా పనిచేస్తుందండి. ఇప్పుడైతే మనం కొలత చెప్పేస్తాను చూడండి. రెండు గ్లాసులు వాటర్ అయితే వేయాలి లిక్విడ్కి. అలాగే హాఫ్ గ్లాసు నిమ్మరసం అయితే వేస్తున్నాను. నిమ్మరసం లేని పక్షాన వెనిగర్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను బేకింగ్ సోడా అయితే వేస్తున్నాను. ఇది వేసి అలాగే ఒక హాఫ్ క్యాప్ అయితే కనుక వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. ఇది వేసి అలాగే కంఫర్ట్ అయితే ఒక ప్యాకెట్ అయితే వేసుకోవాలి. మనకు పెద్ద డబ్బా అయితే అది హాఫ్ క్యాప్ అయితే సరిపోతుంది అనమాట. ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసినప్పుడు ఇలా నురగలా అయితే వస్తుందండి. ఈ నురగంతా మనకి కిందకి వెళ్ళిపోయిన తర్వాత నురగ లేకుండా అయిపోతుంది. కొద్దిగా ఇలా అయితే కలుపుతూ ఉండాలి మనం, ఎందుకంటే పొంగిపోతుందండి. మనం సోడా పొడి వేసాం కదా నిమ్మరసం, దానికోసం ఒక టూ మినిట్స్లో ఇలా కిందకైతే వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిన తర్వాత మీరు కావాలంటే వడపోసుకోవచ్చు, కానీ నీట్గానే ఉంది కాబట్టి వడపోయాల్సిన పని లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను నిమ్మరసం గింజలు అయ్యి వడపోసే తీసాను కాబట్టి. ఇటువంటి స్ప్రే బాటిల్ ఒకటి తీసుకుని ఈ బాటిల్ అయితే ఫిల్ చేసుకోవాలి. స్ప్రే బాటిల్ లేకపోతే కనుక వాటర్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్ కానీ చిన్నది ఉంటే క్యాప్కి అయితే చిన్న చిన్న హోల్స్ పెట్టి దాంట్లో కూడా పోసుకోవచ్చండి లిక్విడ్. ఈ లిక్విడ్తో మనం ఇల్లంతా చాలా షైనీగా మెరిసిపోతుంది. టీవీ కూడా క్లీన్ చేయొచ్చు, కానీ టీవీ మీద డైరెక్ట్గా స్ప్రే చేయకూడదని క్లాత్ మీద స్ప్రే చేసి అయితే కనుక టీవీ క్లీన్ చేసుకోవచ్చు. ఈ క్లీనింగ్ లిక్విడ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీరు యూజ్ చేసిన తర్వాత నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. ఇది టూ మంత్స్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులతోనే సులువుగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.